సో అద్భుతమైన కమర్షియల్ బిట్, నాలుగు షటర్లున్న అద్భుతమైన కమర్షియల్ బిట్ ప్లాట్ సేల్కి ఉంది. మూడు వందల యాభై square yards plot main రోడ్కి first bit, Turkayamjal X road main రోడ్కి ఫస్ట్ బిట్. ఇక్కడ కనిపిస్తుంది కదా నాలుగు షటర్ల బిల్డింగ్. సో అద్భుతమైన మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్లో ఉన్న కమర్షియల్ బిట్ ఫస్ట్ బిట్. ఈ మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ గజాల ప్లాట్ సేల్కి ఉంది. సో నాలుగు షటర్లు ఉన్నాయి ముందల, అన్ని రెంట్ పర్పస్ కమర్షియల్. బయట షటర్ల బ్యాక్ సైడ్ లో ఇదంతా కనిపిస్తుంది కదా వ్యూ వచ్చేసి, ఇదంతా వచ్చేసి. సో ఇది వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్ లో కనిపిస్తుంది కదా ఇదంతా వచ్చేసి. సో షటర్లో ఉన్న commercial bit, commercial plot first bit. So చాలా అద్భుతంగా ఉంది. ఇది సేల్ కి ఉంది. నెలకి రెండు లక్షల రెంట్ వచ్చే అద్భుతమైన ఈ కమర్షియల్ బిట్. సో కనిపిస్తుంది కదా ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్ లో ఉంటది. ఆ, ఇక్కడ ముందల వచ్చేసి ఇక్కడ గేట్ కనిపిస్తా ఉంది కదా, గేట్ నుంచి కనిపిస్తుంది కదా main road, Nagarjuna Sagar highway, two hundred feet road. ఇది చాలా అద్భుతమైనది. నాలుగు షట్టర్లు కనిపిస్తున్నాయి. ఒక్కొక్క షట్టర్కి ఇరవై వేలు రెంట్ వచ్చే అద్భుతమైన మూడు వందల యాభై square yards commercial plot సేల్కి ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇంకా తెలుసుకుందాము. సో ఇది వచ్చేసి Nagarjuna Sagar highway, two hundred feet road. ఇది అవుటర్ రింగ్ రోడ్కి అతి సమీపంలోనే ఉంటుంది. మనం వెస్ట్ ఫేస్ అని చెప్పాము కదా, ఈస్ట్ ఫేస్లోనేమో first bit two hundred feet road, Nagarjuna Sagar highway. So మనం వెస్ట్ ఫేస్కి వెళ్దాము. సో ఇక్కడ సైడ్ల నుంచి ఆ వే ఉంది, ఇక్కడ నుంచి వెళ్తా ఉంటే ఇదంతా వచ్చేసి ఒక బ్యాక్ సైడ్కి వెళ్తా ఉన్నాము. ఇది వెస్ట్ ఫేస్లో, వెస్ట్ ఫేస్లో కనిపిస్తుంది కదా ఆ చెట్టు దగ్గర ఉన్నదే. సో మనం వెళ్దాం అక్కడికి. ఇదంతా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇది వెస్ట్ ఫేస్లో. మనం ఈస్ట్ ఫేస్లో చూపించాం, వెస్ట్ ఫేస్లో మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్లో. సో ఇక్కడ కూడా షట్టర్లు వేసుకోవచ్చు వీలైతే. షట్టర్లు వేసుకున్న ఒక్కొక్క షట్టర్కి ఇరవై వేలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా నాలుగు షట్టర్లు వేసుకోవచ్చు. నాలుగు ఇంటూ ఇరవై వేలు ఎనభై వేలు. ఈస్ట్ ఫేస్లో నాలుగు షట్టర్లు ఎనభై వేలు. సో పైన కూడా వేసుకుంటే నాలుగు షట్టర్లు వేసుకున్న ఎనభై వేలు, దాదాపుగా రెండు లక్షల యాభై వేల వరకు, రెండు నుంచి రెండు లక్షల యాభై వేల వరకు రెంట్లో వచ్చే అద్భుతమైన ఇది సెట్ బ్యాక్ తీసుకొని మరీ కట్టారు ఓనర్ గారు. చాలా అద్భుతంగా ఉంది, మంచి ఏరియాలో ఉంది. Nagarjuna Sagar highway, Turkayamjal X road, first bit, మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు కోట్ల ముప్పై లక్షలు చెప్తా ఉన్నారు. ఇది అవుటర్ రింగ్ రోడ్ కి అతి సమీపంలోనే ఉంటది. కనిపిస్తుంది కదా ఇదంతా వచ్చేసి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఒకసారి వెళ్దాము, ఇక్కడ సైడ్ నుంచి కూడా వెళ్దాం, సౌత్ ఫేస్ లోకి వెళ్దాం. సో సౌత్ ఫేస్ లో కూడా ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి తుర్కయంజాల్ కమాన్, తుర్కయంజాల్ కమాన్కి కనిపిస్తుంది కదా, ఇది నాగార్జున సాగర్ హైవే ముందర కనిపిస్తూ ఉంటుంది. Two hundred feet road. So చాలా అద్భుతమైన ఏరియా. రెండు రెండు నుంచి రెండు లక్షల యాభై వేల రెంట్లో వచ్చే అద్భుతమైన కమర్షియల్ బిట్ మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్లో ఉంది. నాలుగు కోట్ల ముప్పై లక్షలు చెప్తా ఉన్నారు. రెండు నుంచి రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల యాభై వేలు రెంట్ వచ్చే అద్భుతమైన నాలుగు షట్టర్లు పైన కూడా వేసుకోవచ్చు. ఇది పిల్లర్లతో కట్టిన బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదంతా వచ్చేసి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనం టాటా ఇంటర్చేంజ్. సో ఇది వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్కి వండర్లా దగ్గరలో ఉంటది. ఇది వచ్చేసి వండర్లా, వండర్లా నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటది. రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో. ఇదంతా రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో. ఇది వచ్చేసి ఫాక్స్కాన్ కంపెనీ, ఫాక్స్కాన్ కంపెనీకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే. ఇది exit twelve outer ring road, outer ring road కి మూడు కిలోమీటర్ల దూరంలోనే. ఇది outer ring road, Bengaluru outer ring road. So outer ring road కి మూడు కిలోమీటర్లు. ఆర్టీఓ ఆఫీస్, ఆర్టీఓ ఆఫీస్ రెండు కిలోమీటర్ల దూరంలోనే కనిపిస్తుంది. అదంతా వచ్చేసి ఆర్టీఓ ఆఫీస్. సో ఇది వచ్చేసి మూడు వందల యాభై square yards commercial plot sale కి ఉంది సార్. మనం ఒకసారి పైకి వెళ్దాం. ఇదంతా పిల్లర్లతో కట్టేసి కట్టినారు. సో మళ్ళీ ఇంకొక జీ ప్లస్ టూ త్రీ కూడా వేసుకోవచ్చు, త్రీ వరకు పర్మిషన్ ఉంది. చాలా అద్భుతమైన మూడు వందల యాభై స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇక్కడ పైన నాలుగు షట్టర్లు వేసుకున్న రెంట్ రెంట్కి ఇచ్చుకోవచ్చు. కనిపిస్తుంది కదా. మనం ఒకసారి ముందు నుంచి చూద్దాం, వ్యూ అంతా చూద్దాం ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసి నాలుగు కోట్ల ముప్పై లక్షలు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అద్భుతమైన ఏరియా, హైవేకి ఫస్ట్ బిట్ కనిపిస్తుంది. టూ హండ్రెడ్ ఫీట్ ఉంటుంది నాగార్జున సాగర్ హైవే. రెండు నుంచి రెండు లక్షల యాభై వేల రెంట్లో వచ్చే అద్భుతమైన కమర్షియల్ ప్లాట్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈజీగా కమర్షియల్గా కట్టుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంది. కింద నాలుగు షట్టర్లు, పైన నాలుగు షట్టర్లు, వెస్ట్ ఫేస్లో ఒక నాలుగు షట్టర్లు వేసుకున్న రెండు రెండు నుంచి రెండు లక్షల యాభై వేల వరకు రావచ్చు. ఇదంతా బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్లో కూడా కొంచెం రెస్టారెంట్ టైప్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ స్పేస్లో అంతా రెస్టారెంట్ షాప్, కాఫీ షాపు, ఏదైనా కమర్షియల్గా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకో, అక్కడ షట్టర్లు వేసుకొని కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. సో చాలా అద్భుతమైన ఇది. అపార్ట్మెంట్ కూడా ఇచ్చుకోవచ్చు. అపార్ట్మెంట్ వేసుకుని జీ ప్లస్ త్రీ వరకు పర్మిషన్లు ఉన్నాయి కాబట్టి దాదాపు మూడు లక్షల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంది. స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోండి.